హలో అందరికీ, welcome to my channel Tastes of Nellore. ఈరోజు మన వీడియోలో మామిడికాయతో పులిహోరని చూసేద్దాం. పులిహోర అనగానే మామూలుగా కామన్గా అందరికీ గుర్తొచ్చేది నిమ్మకాయలు, చింతపండు. అలాగే మనం ఈరోజు కొత్తగా ఈ కొత్త సంవత్సరానికి కొత్తగా వచ్చిన మామిడికాయలతో పులిహోర తయారీ విధానాన్ని చూసేద్దాం. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ మామిడికాయతో పులిహోర పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇందులో నేను మామిడికాయ, పచ్చి కొబ్బరి రెండు వాడాను. దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. మందపాటి కుక్కర్ తీసుకొని ఒకటిన్నర కప్పు రైస్ బాగా కడుక్కొని అందులో మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే అన్నము మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉంటుందండి, అందుకని ఆయిల్ వేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూడు మీడియం సైజు మామిడికాయలని బాగా శుభ్రం చేసుకొని సన్నగా తురిమి పెట్టుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి వేసుకుంటాం కాబట్టి పచ్చి కొబ్బరిని కూడా ఒక కప్పు తురిమి పెట్టుకోవాలి. తురిమి పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు కోసము స్టవ్ మీద బాండ్లీ పెట్టి ఐదు నుంచి ఆరు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి. చిటికెడు మిరియాలు, ఒక ఐదారు మెంతులు, మంచి వాసన వస్తుందండి మెంతులు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. తర్వాత వేరుశనగపప్పు ఒక చిన్న కప్పు నిండా వేరుశనగపప్పు వేసుకొని పోపుని మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు పులిహోరలో చాలా బాగుంటుందండి. గుప్పెడు కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. పులిహోర అంటేనే ఇంగువ. ఇంగువ వేసుకుంటే గుమగుమ మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇప్పుడు తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని, పచ్చి కొబ్బరి తురుముని పోపులో వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికి ఉడికించిన అన్నాన్ని చల్లారిపోయిందండి. దాన్ని తీసి అన్నంని పులిహోరలో బాగా కిందకి పైకి కదుపుతూ పోపులో బాగా కలుపుకోవాలి. ఆ పోపంతా అన్నానికి పట్టేటట్టు బాగా కలుపుకుంటే ఇప్పుడు పుల్ల పుల్లటి తీయ తీయని కమ్మని పులిహోర రెడీ అయిపోయిందండి. జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే మామిడికాయ పచ్చి కొబ్బరి పులిహోర రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.